సార్, కొద్దిగా వినండి సార్, బాగా చెప్తారు సార్.
భారతదేశంలో పుట్టి, భారతదేశంలో చదివి, భారతదేశ పౌరుడై ప్రపంచానికి ఈరోజు గర్వకారణం గాంధీ గారు. ఒకే ఒక్క కారణం ఏంటంటే, ఐక్యరాజ్య సమితిలో కార్యాలయంలో, ఐక్యరాజ్య సమితి కార్యాలయంలో ఈరోజు గాంధీ జయంతి జరుపుకున్నారు. అదేవిధంగా ఈయన విగ్రహాన్ని మాత్రమే, పంచలోహ విగ్రహాన్ని మాత్రమే ఐక్యరాజ్య సమితిలో నెలకొల్పినారు. ప్రపంచంలో ఏ నాయకుని విగ్రహము అక్కడ లేదు. ఎంతోమంది పోరాట యోధులు ప్రపంచంలో ఉన్నారు, కానీ నేను వారిని తక్కువ చేసి ఈయన ఎక్కువ చేయడం కాదు. కానీ ఈయన ఒక దేశంలో పుట్టి ఒక దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసినారు దక్షిణాఫ్రికాలో. ఆ దేశంలో స్వాతంత్ర పోరాటం చేసి అక్కడ నల్ల జాతి వారికి, తెల్ల జాతి వారికి సమాన హక్కులను కలగజేసిన తర్వాత మళ్ళీ 1905వ సంవత్సరంలో మన దేశానికి వచ్చారు. 1905 నుంచి 47 వరకు పోరాటం చేసి మన దేశంలో స్వాతంత్రం కోసం పోరాటం చేసినారు. మరి రెండు దేశాలలో పోరాటం చేసి ప్రపంచంలో ఏకైక వ్యక్తిగా జాతిపితగా మన దేశానికి నిలబడిన వ్యక్తి ఒక్కరే మహాత్మా గాంధీ గారు. కాబట్టి ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఒక దేశంలో పుట్టి ఇంకొక దేశానికి స్వాతంత్రం కోసం, హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు, గాంధీ గారు ఒక్కరే. కాబట్టి ఆయన జయంతి రోజున మనం అందరం కలుసుకున్నాం. మరొకసారి భవిష్యత్తులో కూడా మళ్ళీ కలుసుకుందాం. ఈయన జయంతి ఉత్సవాల రోజు మనం మంచి సామాజిక కార్యక్రమాలు, ఈరోజు నేను కడప పోతున్నాను, సాయంత్రం ప్రోగ్రాం ఉంది, మంచి కార్యక్రమం కోసం, సామాజిక కార్యక్రమం కోసమే అక్కడ నేను పోతున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం నాకు ఉంటాయి ఎప్పుడు. తర్వాత ఈ అవకాశాన్ని ఇచ్చిన మా శ్రీనిధి సంస్థల యజమాని మరి వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తర్వాత మీకందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.